హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఇలా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి ఇంట్లో దేవుడికి పూజ చేస్తాం. పండ్లు, నైవేద్యం ఇలా స్వామివారికి సమర్పించి పూజలు చేస్తూ ఉంటాము. అయితే పూజకు కొన్ని నియమాలు అంటూ ఉంటాయి. ఎలా పడితే అలా దేవుణ్ణి ప్రార్థించుకోకూడదు. ఓ పద్ధతి ప్రకారం దేవుణ్ణి పూజించాలి. పూజ చేసేటప్పుడు మనం కొన్ని పొరపాట్లు చేయడం వలన పూజ చేసిన ఫలితం ఏమాత్రం దక్కదని పండితులు చెప్తున్నారు. అలాగే ఆ తప్పుల వల్ల అనేక రకాల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయని పండితులు అంటున్నారు. కాబట్టి పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఎలా పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. పూజ చేసేటప్పుడు అగరబత్తీలు వెలిగిస్తాం కదా, వెలిగించిన అగరబత్తులకు పొగ రావాలని చాలామంది నోటితో ఊదుతారు. అలా అస్సలు ఊదకూడదు. దాని దానిని అలానే వదిలేయాలట. అప్పుడు మాత్రమే మనకు మంచి జరుగుతుంది. అలా కాకుండా నోటితో ఊదితే మీకు దోషం జరిగే ప్రమాదం ఉందని వాస్తు నిపుణులు అంటున్నారు. నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. డైరెక్ట్గా నేల మీద కూర్చోకూడదు. దర్ప చాప వేసుకొని దాని మీద కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. నీళ్లతో కడిగిన పూలను పూజలో వాడరాదని పండితులు చెప్తున్నారు. పారిజాత పూలు తప్ప ఏ పువ్వులను క్రింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. నిత్య దీపారాధనకు మూడు అగరబత్తులను వెలిగిస్తే చాలా మంచిది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లోనే పూజ గదిలో వినాయకుని దేవుని ఫోటోలు ఒకటి కంటే ఎక్కువగా ఉండకూడదని గుర్తుంచుకోండి. దీనివల్ల ఇంటి శుభకార్యాలలో ఆటంకాలు ఏర్పడతాయి. ప్రతి శుక్రవారం మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పిండితో ముగ్గు వేయండి. ఆ తరువాత ఒక నిమ్మకాయను తీసుకొని దానిని సగానికి కోసి వాటిని పసుపు కుంకుమ పూసి మీ గడపకు రెండు పక్కల ఆ నిమ్మకాయ బద్దలను పెట్టండి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గడపని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి సిరి సంపదలను తీసుకువస్తుంది. శుక్రవారం నాడు కనకధార స్తోత్రం పఠిస్తే చాలా మంచిది. సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం ఫలం కలుగుతుంది. కనుక సోమవారం ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. భోజనం చేసిన తర్వాత పూజ చేయకూడదు. భోజనానికి ముందే మాత్రమే పూజ చేయాలి. ఎందుకంటే భోజనంలో ఉల్లిపాయ, ఇతర ఆహార పదార్థాలను తింటాం కాబట్టి ఆ వాసన నోటిలోనే ఉండిపోతుంది. చాలా ఆ నోటితో మంత్రం చేయకూడదు. అందుకే శుభ్రంగా స్నానం చేసి భోజనానికి ముందు మాత్రమే దీపారాధన చేసి పూజ చేయాలి. దీపం పెట్టిన కుడి క్రింద పళ్ళెంలో నీరు పోసి దాంట్లో కొద్దిగా పసుపు వేసి దీపం పెడితే మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెప్తున్నారు. స్త్రీలు జుట్టు విరబోసుకొని భర్తకి కనపడరాదు. అలా కనపడితే భర్తకి గండం. శివుడిని పూజించే ముందు తప్పకుండా వినాయకుడిని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా పూ ముందుగా వినాయకుని పూజించాలని స్వయంగా శివుడు చెప్పాడని పురాణాలలో చెప్పి ఉన్నారు. పూజ పూర్తయిన తర్వాత చివరిగా దేవునికి నమస్కరించి ప్రదక్షిణలు తప్పకుండా చేయాలి. ప్రతిరోజు పూజ చేయలేని వారు శనివారం రోజు ఇంట్లో పూజ చేసి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసి మాలలో అలంకరించి అరటి పళ్ళను నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూట పూజ చేయండి. సాయంకాలం అంటే సంధ్యా సమయంలో చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంట్లో ప్రధాన ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవికి ఆ ఇంట్లోకి స్వాగతం పలికినట్టు అవుతుంది. దీంతో లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఫలితంగా ఆ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. ఆర్థికంగా చాలా బలపడతారు. ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగిస్తే ఆ ఇంట్లో ఆ ఇంట్లో దరిద్రం నశిస్తుంది. అలాగే ఆ ఇంట్లో ఆనందం వెల్లివిరుస్తుంది. అనారోగ్యాలు కష్టాల నుంచి విముక్తి దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శుక్రవారం సాయంత్రం సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు ఉంటాయి, లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. ఇక దేవుడికి పూజ చేసే సమయంలో చిరిగిన బట్టలను ఎప్పుడు కూడా ధరించకూడదు. చిరిగిన బట్టలు దారిద్రానికి సంకేతం. కాబట్టి శుభ్రంగా ఉన్న దుస్తులను మాత్రమే ధరించాలి. పూజ చేసే సమయంలో మగవారైతే భుజం మీద కండువ పంచ కట్టుకొని పూజ చేస్తే మంచిది, ఫలితం దక్కుతుంది. అదే ఆడవారైతే చక్కగా చీర కట్టుకొని పూజ చేస్తే చాలా మంచిది. చాలామంది దేవుడికి పూజించే పూలలో తులసి ఆకులను కలుపుతుంటారు. అలా తులసితో పూజించడం మంచిది కాదని చెప్తున్నారు. కానీ వినాయకుడికి మాత్రం తులసి ఆకులు పెట్టకూడదు. గణేశుడికి తులసి ఆకులతో పొరపాటున కూడా పూజ అస్సలు చేయకూడదు. గణేశుడికి తులసి దళాన్ని ఒక్క వినాయక చవితి పండగ రోజు మాత్రమే సమర్పించాలి. మిగతా రోజులలో తులసిని అస్సలు సమర్పించకూడదు.
ఈశ్వరుడికి ఎదురుగా నిలబడి ఆత్మ ప్రదక్షిణ చేయరాదు. శివుడికి చేసే దీపారాధన పరదేవతలతో సమానం కాబట్టి ఆ దీపారాధనలో అగరబత్తి కానీ హారతి కర్పూరం కానీ అస్సలు వెలిగించకూడదు. పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఒక గాజు గిన్నెలో నీటిని పోసి అందులో కర్పూరం వేయాలి. అది నీటిలో కొద్దిగా పసుపు కుంకుమ కూడా వేసి అమ్మవారి ఫోటో ముందు ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీకు లక్ష్మీ కటాక్షం లభించి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పచ్చకర్పూరం మహాలక్ష్మి ఫోటోకి ఎదురుగా ఉంచడం వల్ల మీకు ధనప్రాప్తి కలుగుతుంది. ముళ్ళు ఉన్న పువ్వులను దేవుడికి అస్సలు పెట్టకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. దేవుడికి పూజ చేసేటప్పుడు ఎక్కువ పారిజాత పువ్వులు, నందివర్ధనం, చామంతి, మందారం, సన్నజాజి, తామర వంటి పుష్పాలతో పూజ చేయడం వల్ల ముక్కోటి దేవతలు సంతోషించి మీకు సుఖ సంతోషాలను ప్రసాదిస్తారని పండితులు చెప్తున్నారు. బొటనవేలుతో దేవుడికి ఫోటోలను రుద్దడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇది దేవునికి కోపం తెప్పిస్తుంది. పూజ సమయంలో ఈశ్వరుడు మనకంటే ఎత్తులో ఉండాలి. ప్రతిరోజు పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల శివ పంచాక్షరి మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపిస్తూ పూజ చేస్తే శివుని ఆశీస్సులు మీరు తప్పకుండా పొందవచ్చును. స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకోకూడదు. అలానే తులసి చెట్టుకు నీళ్లు కూడా పొయ్యరాదు. అలా స్నానం చేయకుండా తులసి ఆకులను కోస్తే వాటిని ఏ దేవుడు కూడా అంగీకరించడు. అదేవిధంగా ఆదివారం రోజున తులసి మొక్కకు నీరు పోయకూడదు. ఇది ఇంటికి మంచిది కాదని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.